కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 11వ భాగం. ఓ బండరాయి మీద కూర్చుని ఉన్నాడు గోపి. అతని మోకాళ్ల మీద తల ఆనించి కింద కూర్చుంది సుభద్ర. అక్కడ ఒకరికి రెండు హృదయాల సమ్మేళనపు మధుర స్పందన, ఇంకొకరికి ఒంటరితనం అలుముకున్న హృదయవేదన. ఈ జీవన సరళి ఇంతేనా? చెవులు రిక్కించి వాళ్ళ మాటలు వినసాగాడు కృష్ణశాస్త్రి. ఆ మౌనరాజ్యంలో వాగేంద్రియపు సవ్వడులు వినిపించాయి. గోపి, నానమ్మ కరుకుదనం నిన్ను బాధిస్తున్నదా? మార్ధవం నిండిన గొంతుతో ప్రశ్నించింది సుభద్ర. లేదు సుభా, ఈ కట్టుబాట్లు, ఈ సాంప్రదాయాలు, ఈ అలవాట్లు, ఆచార వ్యవహారాలు అన్నీ నన్ను మంత్రముగ్ధుణ్ణి చేస్తున్నాయి. కొన్ని కొన్ని పద్ధతుల్ని సంతరించుకొని ఒకే పరిధిలో జీవితాన్ని నడిపించుకొస్తున్న జీవన సరళి మీది. అగ్రశ్రేష్ఠత్వం వహించిన బ్రహ్మణ్యం మీది. సత్సాంప్రదాయాలను జీర్ణించుకొని యుక్తాయుక్త విచక్షణ సంతరించుకున్న విజ్ఞురాలు మీ నాయనమ్మగారు. ఆవిడది కరుకుతనం కాదు, దూరదృష్టి. నేను ఇక్కడకు రాకముందు ఎన్నో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది వేదపారాయణం లేనిదే రోజు గడవదని, దేవతార్చన లేనిదే భోజనం చేయరని, ముంగిట ముగ్గు వేయనిదే ఇంట్లో నిప్పు రాజేయరని, ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. గోపి, ఆశ్చర్యం అలసత్వం ధ్వనించిందా గొంతులో. నీవు మాట్లాడుతున్నదేమిటో నాకు అర్థం కావడం లేదు. ఒక మహత్తరమైన ఉద్దేశంతో తీసుకొచ్చాను నిన్ను ఇక్కడికి. అది విస్మరించి ఏవేవో మాట్లాడుతున్నావు నువ్వు. అవును సుభా, ఊహ, ఆలోచన అనే పదాలు అందంగా ఉంటాయి. వాస్తవం, నిజం అనే పదాలు చేదుగా ఉంటాయి. సుభద్ర మొహంలో నీళ్లు తెరలు జారాయి. అనుక్షణం తనను నీడలా వెన్నంటి ప్రేమ ప్రేమ అంటూ తనని ఓ రసవాహినిలో ఓలలాడు చేసి, నీవు లేని నేను లేను అంటూ తనను స్వప్న జగత్తులో విహరింపచేసి తనను ఉన్మత్తురాలిగా చేసిన గోపియేనా ఇలా మాట్లాడుతున్నది? గోపి, అసలు విషయం మాట్లాడుకుందాం. రేపు మన ప్రేమ విషయం నానమ్మతో చెప్తాను. నా మీదే పంచప్రాణాలు పెట్టుకున్న నానమ్మ ఈ విషయంలో నాకు అడ్డు తగలదు. ఒకవేళ ముందు కొంత కాఠిన్యం వహించినా తర్వాత కాలక్రమేణా ఆవిడ సర్దుకుంటుంది. సుభద్ర గొంతులో సన్నని అభ్యర్థన తొంగి చూసింది. గోపి చిన్నగా నవ్వాడు. పిచ్చి సుభ, నీకింకా లోకం తెలియదు. 4 రోజులు నా ఉనికినే భరించలేని మీ నానమ్మగారు జీవితాంతం నా సాన్నిహిత్యాన్ని భరించగలరా? అదీకాక కొద్ది రోజులు వాళ్ళని మోసం చేయగలిగాం, కానీ ఎల్లప్పుడూ నటించగలమా? ఎప్పటికైనా నిజం బయటపడక మానదు. ఆవిడ భద్రకాళి అవతారం ఎత్తక మానదు. అందుచేత ముందే మేల్కొంటే మంచిదేమో. అంటే ఇప్పుడే మనం విడిపోవాలి, జీవితాంతం స్నేహితులుగా మిగిలిపోవాలి.
ఈసారి సుభద్ర విషాదంగా నవ్వింది. స్త్రీ పురుషుల మధ్య స్నేహం కొనసాగుతుందంటావా గోపి? కుళ్ళిన ఈ సంఘంలో అది సాధ్యమంటావా? క్షణకాలం ఆలోచిస్తూ ఉండిపోయాడు గోపి. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనం రాజ్యం చేసింది. శుభ, మాటల సందర్భంలో మీ నానమ్మగారు అంటూ ఉంటే విన్నాను, నిన్ను మీ మేనబావ కృష్ణశాస్త్రికి ఇవ్వాలని. నిజం ఆలోచిస్తే నాకు కూడా అదే సబబుగా అనిపించింది. యోగ్యుడు విద్యావంతుడు అయినా అతన్ని మానివేసి తెగిన గాలిపటం లాంటి నన్ను కట్టుకుంటే నీకేం సుఖం? పైగా నిత్యాగ్నిహోత్రం శ్రోత్యత్వం నింపుకున్న బ్రహ్మణ్యం మీది. పుట్టుకతోనే దరిద్రుణ్ణి నేను. పైగా ఒక్క నిజం తెలిస్తే మీ వాళ్ళ గుండెలు పగిలిపోతాయి, నేను హరిజనుణ్ణి అని. ఆకలి దప్పికలు తెలియని గొప్ప పుట్టుకనిది. ఆకలి దప్పికలతో అలమటించిపోయే అల్పత్వం నాది. ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో నిత్యార్చనలు జరిపిస్తూ పవిత్రమూర్తిగా వెలుగొందుతున్న నీ తండ్రి, ఉభయ సంధ్యా వందనాదనుష్ఠానములు చేస్తూ యజ్ఞయాగాది కర్మలు ఆచరిస్తున్న మీ తాతగారు, ఒక సాంప్రదాయపు మేలిముసుగులో జీవితాన్ని బంధించిన మీ నానమ్మగారు, అమ్మ, తాతమ్మ వీళ్ళందరినీ కాదని ఎదిరించి నాతో ఏం పంచుకుంటావు? వెన్నెల తునకలు పడుతున్న సుభద్ర ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అన్నాడు గోపి. సుభద్ర గోపి గురించి ఎన్నో ఊహించుకుంది. ప్రేమే పెన్నిధి అనుకున్నది. కానీ గోపి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పిరికి మందు తాగిన వాళ్ళ ఉలిక్కి పడుతున్నాడు. అంతవరకు గోపి మాటలన్నీ వింది. ఆ మాటలకి నిస్తేజ అయ్యింది సుభద్ర. 4 రోజులు బట్టి గోపితో మాట్లాడడమే కుదరటం లేదు. ప్రతిక్షణం నానమ్మ తనపై నిఘా వేసి ఉంచింది. అసలు గోపి తనతో ఎందుకొచ్చినట్లు? నానమ్మని ఒప్పించి గోపిని తన వాణ్ణిగా చేసుకోవాలనుకుంది. చండశాసనరాలైన నానమ్మ ఇందుకు అంగీకరిస్తుందా? తమ ప్రాణాధికంగా ప్రేమించిన గోపి తనకు శాశ్వతంగా దూరమైపోవలసిందేనా? ఏమిటి సుభా ఆలోచిస్తున్నావు? సుభద్ర ముఖంలోకి పరిశీలనగా చూస్తూ ప్రశ్నించాడు గోపి. నిన్ను గురించే గోపి. విజయనగరం నుంచి ఈ ఊరు వచ్చేదాకా ఎన్నో తీయని కబుర్లు చెప్పావు. తీరా ఇక్కడికి వచ్చాక ఇలా మాట్లాడుతున్నావేంటి? నవ్వాడు గోపి. దేవాలయం లాంటి నీ ఇల్లు, దైవస్వరూపులైన మీ ఇంట్లో వాళ్ళు అనుక్షణం నా ఎదలో ఏదో పవిత్రమైన భావాన్ని కలగచేస్తున్నారు. ఇంతవరకు నీవు పవిత్రుడు కావా? ఈ జన్మ అందరము ఒకటే. అయినా వర్ణాశ్రమ ధర్మాలు అంటూ ఉండేవి కదా ఇదివరలో. మునుపు మాలాంటి వాళ్ళని మీ వీధుల్లో కూడా నడవనిచ్చేవారు కాదు మీ అగ్రజాతి వారు. ఇప్పుడు కాలం మారింది గోపి. కాలం మారింది, కానీ మనుషులు మారలేదు. నువ్వు చూసావుగా, మనం బండి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటే మీ నానమ్మగారు నన్ను వీధిలో నిలబెట్టి ఎన్ని ప్రశ్నలు వేశారో. ఒక్కసారి అబద్ధం చెప్పాం. జీవితం అంతా అబద్ధాలతో బ్రతకగలమా? పైగా నిజం తెలిసినాడు మీ నాయనమ్మగారు మన నీడ కూడా సోకనీయరు.
అందుచేత శుభ, నా మాట విని మీ మేనబావ కృష్ణశాస్త్రి గారిని పెళ్లి చేసుకో. నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో. నాలాంటి వాడితో నీ జీవితాన్ని ముడివేసి నరకాన్ని కోరి వరించకు. గోపి గొంతులో జీర తొంగి చూసింది. క్షణక్షణానికి నిరాశ నింపుకొని మాట్లాడుతున్న గోపిని చూస్తూ ఉంటే ఏదోలా అనిపించింది సుభద్రకి. కావాలని ఇంత రాత్రప్పుడు ఇతన్ని తీసుకుని ఇలా వస్తే తన ఉత్సాహాన్ని చప్పగా చల్లార్చేశాడు. మబ్బుల మధ్యకి దూరిపోతున్నాడు జాబిల్లి. చింతతోపుల్లో దట్టమైన చీకటి అలుముకుంది. ఆ పరిసరాల్లో గుడ్లగూబ అరిచిన శబ్దం. సుభద్ర భయంతో నిలువునా కంపించిపోయి గోపి అంటూ అతన్ని వాటేసుకుంది. పిచ్చి సుభ, ఈ మాత్రానికే భయపడితే జీవితంలోని ఒడిదుడుకుల్ని, ఇంకా ఇంతకంటే భయంకరమైన సంఘటనల్ని ఎలా తట్టుకోగలవు? సశేషం.